RR6NEWS కి స్వాగతం. సిఐటియు 18వ అఖిల భారత మహాసభల పోస్టర్ను యశోద నగర్లోని సిఐటియు జిల్లా కార్యాలయంలో మంగళవారం సిఐటియు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఎస్ జయచంద్ర, సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ డిసెంబర్ 31 నుంచి జనవరి 4 వరకు సిఐటియు అఖిల భారత మహాసభలు విశాఖపట్నంలో జరుగుతున్నాయి. జనవరి 4వ తేదీ పెద్ద ఎత్తున జరుగుతున్న బహిరంగ సభకు ఉద్యోగ కార్మికులు తరలి రావాలని పిలుపునిచ్చారు. మోడీ పాలనలో కార్మిక హక్కులకు భద్రత లేదని, పోరాడి సాధించుకున్న హక్కులను లేబర్ కోడ్స్ పేరుతో కాలరాస్తున్నారని విమర్శించారు. దేశంలో ఉన్న 80 కోట్ల కార్మికుల ప్రయోజనాలను పక్కన పెట్టి కార్పొరేట్ల ప్రయోజనాల కోసం కార్మిక శక్తిని దోచుకోవడానికి 8 గంటల పని విధానాన్ని 12 గంటల పని విధానాన్ని తీసుకొచ్చారని అన్నారు. అన్ని ప్రభుత్వ రంగ సంస్థలను నిర్వీర్యం చేస్తూ నియంత పాలన అందిస్తున్నారని పేర్కొన్నారు. పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో జిల్లా officer bearers G Balasubrahmanyam, P Muniraja, Venugopal, Gandikota Nagavenkatesh తదితరులు పాల్గొన్నారు.
జరుగుతున్న సిఐటియు జాతీయ మహాసభలను జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి.
అఖిల భారత సిఐటియు మహాసభలను జిందాబాద్ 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 జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి. సిఐటియు జిందాబాద్. సిఐటియు జిందాబాద్.
విశాఖపట్నంలో జరుగుతున్న సిఐటియు అఖిల భారత మహాసభలను
జయప్రదం చేయండి.
సభలు డిసెంబర్ 31వ తేదీ నుండి జనవరి 4వ తేదీ వరకు విశాఖపట్నంలో జరుగుతున్నవి. జనవరి 4వ తేదీన విశాఖపట్నంలో దాదాపు 5 లక్షల మంది కార్మిక వర్గంతో బహిరంగ సభను కూడా నిర్వహిస్తున్నాం. విశాఖలో జరుగుతున్నటువంటి అఖిల భారత మహాసభలను జయప్రదం చేయాలని ఈవేళ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దేశంలో ఉద్యోగ కార్మిక సమస్యల మీద ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా నికరంగా పోరాడుతున్నటువంటి ఏకైక సిఐటి యూనియన్ ప్రభుత్వ విధానాలు ఎప్పటికప్పుడు ఎండగడుతూ ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడుకోవడం కోసం నిత్యం పోరాటాలు చేపడుతున్నటువంటి సిఐటియును జాతీయ మహాసభలు మన రాష్ట్రంలో విశాఖపట్నంలో జరగడం చాలా గర్వకారణంగా ఉంది. కార్మిక వర్గం సమస్యల మీద ఎదుర్కొన్న సమస్యలపైన ఈ మహాసభలో చర్చించి రాబోయే మూడేళ్ల కాలంలో చేపట్టేటువంటి సమస్యల మీద తీర్మానాలు చేసి కార్మిక వర్గాన్ని సమాయత్తం చేసి ఈరోజు బీజేపీ అనుసరిస్తున్నటువంటి లేబర్ కోడ్ల అమలు కోసం తీసుకొచ్చిన చట్టాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటాలు చేపట్టడం జరుగుతుంది. కనీస వేతనం 26,000 చెల్లించాలని, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని, కానీ స్కీమ్ వర్కర్లందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాలని చెప్పి, కాంట్రాక్ట్ కార్మికులను రెగ్యులరైజ్ చేయాలని చెప్పి అనే సమస్యలపైన చర్చించి భవిష్యత్తు కార్యాచరణను రూపొందించడం జరుగుతుంది. కాబట్టి యావత్ కార్మిక వర్గం అంతా విశాఖపట్నంలో జరుగుతున్నటువంటి సిఐటి 18 అఖిల భారత మహాసభలకు తరలి రావాలని చెప్పి సిఐటి తరఫున కార్మిక వర్గానికి పిలుపునిస్తున్నాం.
సిఐటియు అఖిల భారత మహాసభలు ఈ నెల 31వ తారీఖు నుంచి జనవరి 4వ తారీఖు వరకు ఒక పెద్ద ఎత్తున విశాఖపట్నం నగరంలో జరగబోతా ఉన్నాయి. దీనికి కార్మిక లోకం యావత్తు కార్మిక లోకం పాల్గొని విజయవంతం చేయాలని చెప్పనని సిఐటియు జిల్లా పక్షాన పిలుపునిస్తా ఉన్నాం. ఇవాళ గోడపత్రికను ఆవిష్కరణ చేయడం అనేది జరిగింది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి నూతన ఆర్థిక విధానాలు ఫలితంగా ఈరోజు కార్మిక వర్గం మొత్తం కూడా దాడి పెరిగిపోయింది. ఈరోజు మతోన్మాద పార్టీలు చేస్తున్నటువంటి ఆగడాలకు అడ్డుకట్ట వేయాల్సినటువంటి అవసరం ఉంది. అందులో భాగంగానే ఈరోజు లేబర్ కోడ్స్ను తీసుకొచ్చి కార్మికుల యొక్క జీవితాలతో చెలగాటమాడుతున్నటువంటి పరిస్థితిని కనిపించింది. 29 చట్టాలను ఈరోజు 4 లేబర్ కోడ్స్గా గుర్తించేసి ఆ రకంగా కార్మికుల యొక్క జీవితాలతో చెలగాటమాడుతున్నటువంటి పరిస్థితి ఈరోజు కేంద్ర ప్రభుత్వం కల్పించింది. అదేవిధంగా సమాన పనికి సమాన వేతనం ఇవ్వకుండా ఈరోజు జీవితాలతో ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాంట్రాక్ట్ కార్మికులు, అవుట్సోర్సింగ్, టెంపరవరీ కార్మికులు, ఇట్లాంటి అనేక రకాలైనటువంటి కార్మికులందరూ కూడా కనీస వేతనం లేకుండా ఈరోజు ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. బిల్డింగ్ రంగానికి సంబంధించినటువంటి దాంట్లో కూడా ఈ రోజుకి వాళ్ళకు సక్రమైనటువంటి చట్టాన్ని అమలు చేస్తున్నటువంటి పరిస్థితి లేదు. అసంఘటిత కార్మికులైనటువంటి ఆటో రంగానికి సంబంధించినటువంటి వాళ్ళకు బోర్డును ఏర్పాటు చేయాలని చెప్పినని ఈరోజు డిమాండ్తో ఇట్లాంటి అనేక రకాలైనటువంటి డిమాండ్లతో ఈ మహాసభ జరుగుతూ ఉంది. కాబట్టి ఈ మహాసభను జయప్రదం చేయాల్సినటువంటి అవసరం ఉంది. 50 మంది కార్మికులు 4వ తేదీన చలో విశాఖపట్నానికి పిలుపునివ్వడం జరిగింది. దాంట్లో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పని విజ్ఞప్తి చేస్తాం.